హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కందిపప్పు మనము ఒకసారి ఎలా చేసి పెట్టుకోవాలి, ముద్దపప్పుకైనా సాంబార్ కానీ మన పప్పు టమాటా పప్పుకైనా ఎలా చేసి పెట్టుకోవాలంటే రోజు పొద్దున్నే చేసుకోవాలని హడావుడి పడకుండా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మనకు అప్పటికప్పుడు చేసుకున్న ఫ్రెష్ పప్పు లాగానే ఉంటుందండి. నేనైతే ఒక అరకిలో పప్పు నానబెట్టి కడిగేసి మంచిగా కుక్కర్లో వేసేసుకొని కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఎల్లుల్లిపాయి, అల్లం ముక్క, కొన్ని నాలుగు ఎండుమిరపకాయలు, సరిపడంత చింతపండు, ఉప్పు ఉప్పు వేయలే, పసుపు వేసి నీళ్ళు పోసేసి నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం. మెత్తగా మనం వేసి అన్నీ కలవాలి కదా, చక్కగా మన పప్పు అయితే మెదగవు. మిక్సీ చేసుకుని మెత్తగా మెదిగిన తర్వాత స్టవ్ మనం ఒక బాక్స్లో స్టోరేజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఖరాబ్ అవ్వదండి. ఎందుకంటే మనకు కొద్దిగా కారం పడింది, జీలకర్ర మెంతులు వేసాము, కొంచెం చింత చింతపండు కూడా వేసాం కాబట్టి ఏమవ్వదు. చక్కగా బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మిగతాది కొంచెం సాంబార్కు రెడీ చేసుకుంటున్నాను అండి. సాంబార్ కూడా ఏమీ లేదండి, చిక్కగా అయిపోతుంది, చక్కగా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, వాటర్ వేసాను, ఉప్పు కొంచెం పసుపు పసుపు ఎలానే వేసాము, ఉప్పు కారం వేసేసుకుని కలిపి పెట్టేసుకొని పక్క పెట్టేసుకుని పోపు పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా మనకు ఐదే ఐదు నిమిషాల్లో సాంబార్ అయిపోతుంది. ఈ విధంగా ఉడకబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మాకు నాకు ఐదు నిమిషాలలో సాంబారు, రెండు నిమిషాలలో పప్పు అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. అబ్బా, జాబ్ చేసుకునే వాళ్ళకు, పొద్దు పొద్దున్నే వెళ్ళే వాళ్ళకు, రోజు పప్పు తినే వాళ్ళకు బాగా పనిచేస్తుంది. ఒక కిలో రోజు తినే వాళ్ళు కంపల్సరీ రోజు పప్పు ఉండాలనుకుని ఒక కిలో ఉడకబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఈ ఆదివారం చేసుకుంటే వచ్చే ఆదివారానికి అయిపోతుంది. రోజు తింటారు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటారు కాబట్టి. పోనీ హాఫ్ కిలో వేసి పెట్టుకున్నా, కిలో కాకుండా హాఫ్ కిలో వేసి పెట్టుకున్నా కానీ ఒక వారం రోజులు ఉంటుంది. నేనైతే నేను మేము పప్పు తక్కువ అంటే ఎక్కువ రోజులు ఉంటుంది అని చెప్పేసి సాంబారుకు ముద్దపప్పు అలా తినొచ్చు అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టండి, ఏమీ అవ్వదండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా పులుపు అది ఉంటుంది కాబట్టి ఆ విధంగా ట్రై చేయండి మీరు కొని. తొందరగా మనకు పొద్దున్నే పని అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. పోనీ కిలో కాకుండా హాఫ్ కిలోనే ఉడకబెట్టుకొని చేసుకోండి, ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు చక్కగా మనం చూడండి ఐదు నిమిషాల్లో సాంబార్ కూడా అయిపోతుంది. అన్నీ మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, కూరగాయలు ఉల్లిపాయలు ఎంతసేపు మగ్గుతాయండి, క్యారెట్ కూడా సన్నగా కట్ చేసుకుంటే మగ్గిపోతుంది, సాంబార్ ఈజీగా అయిపోతుంది. పప్పు కూడా అంతే కదా. లేదు ఏమీ లేదనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లోంచి మనం అన్నం తిని అన్నం వండుకునేటప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసి ముద్దపప్పు గిన్నెలో తీసి పక్క పెట్టేసి అన్నం మీద పెట్టేసుకుంటే వేడికి చల్లగా అంతా తగ్గిపోతుంది అనమాట, బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు ఆవకాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుని ముద్దపప్పు వేసుకుంటుంటే కమ్మగా ఉంటుంది. అదిలాగా ట్రై చేయొచ్చు అనమాట. ఎట్లయినా వాడుకోవచ్చండి. ఒక హాఫ్ కిలో వేసి చూడండి, ఒక వారం రోజులు వస్తే రోజు పప్పు తినే వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది అని చెప్పేసి నేను చిన్న వీడియో తీశానండి. ఎవరికైనా హడావుడిగా వెళ్తుంటారు, తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి చేశానబ్బా. నాకైతే సాంబార్ రెడీ అయిపోయింది, కమ్మగా అసలు ఏమీ వేయకుండానే సూపర్ టేస్ట్ ఉంది. అసలు మధ్యాహ్నం తిన్నాం కదా, చాలా బాగున్నది. ఇప్పుడైతే ఉల్లికాడలు కాలీఫ్లవర్ కలిపేసి నేను ఫ్రై చేస్తున్నా. దానికి కావాల్సింది ఏమి లేదండి, ఉల్లికాడలు కాలీఫ్లవర్ ఉల్లి ఉల్లికాడలు కట్ చేసి పెట్టుకున్నా. కాకపోతే ఉల్లిపాయలు ఎక్కర్లేదు, అలవాట్ల పొరపాటులాగా ఉల్లికాడలకు ఉల్లిపాయలు కట్ చేస్తాను అనమాట. ఉల్లిపాయ కొద్దిగా నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత కొంచెం ఇంగువ, మెంతిపొడి, పసుపు వేసేసుకొని దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని కాస్త వేగిన తర్వాత ఉల్లికాడలు కూడా వేసేసుకుందాము. ఉల్లికాడలు వేసేసి మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి సిమ్లో పెడితే కొంచెం తొందరగా మగ్గిపోతుంది. ఆల్రెడీ మనం కాలీఫ్లవర్ ఉడికించి పక్క పెట్టుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు. ఇది కూడా ఐదు నుంచి పది నిమిషాల లోపల అయిపోతుందండి. సాంబార్ ఏమో అన్నీ రెడీ చేసుకుంటే ఒక ఐదు నిమిషాలలో అయిపోతుంది. ఇది మాత్రం అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఒక పది నిమిషాలలో అయిపోతుంది. ఎందుకంటే కాస్త ఉల్లికాడలు ఒకటి ఉడకాలి కాబట్టి పది నిమిషాలు పడుతుంది. లేదు కాలీఫ్లవర్ ఒకటి అయితే ఐదు నిమిషాలలో పడుతుంది. రెండు నిమిషాలు ఉడకనీకి మూడు నిమిషాలు కర్రీ అయిపోతుందండి. ఎందుకంటే ఎక్కువ టైం పట్టదు కాలీఫ్లవర్ ఉడకడం కూడా. వేడి నీళ్ళు మరగనిచ్చేలోగా మెత్తగా అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు సరిపడంత కారం వేసుకుందాము. కొంచెం జీలకర్ర పొడి అండి, అంతే, ధనియాల పొడి ఏమీ వేయను. కొద్దిగా జీలకర్ర పొడి వేసేసుకుని కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కలుపుకుందాము. చక్కగా అసలు సాంబార్ వేడి వేడి రైస్ అయింది, సాంబార్ అయింది, ఉల్లికాడలు కాలీఫ్లవర్ కర్రీ అయిపోయింది. అబ్బా ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి, మనకు ఈజీగా అయిపోతుంది. ఈజీ ప్రాసెస్ అసలు. చిన్న చిన్న ఏదైనా సరే తొందరగా అయిపోవాలి, మనకు టైం సేవ్ అవ్వాలి, టేస్టీగా ఉండాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తొందరగా అయిపోతుంది అబ్బా, ఎక్కువ టైం కూడా పట్టదు. సాంబార్ తినని వాళ్ళు కూడా తినొచ్చు. ఈ విధంగా ట్రై చేస్తే సూపర్ ఉంటుంది. ప్లీజ్ ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి.